కొంతమంది ఆడవాళ్ళు ఈ టీవీ సీరియల్లో పడిపోయి ఇంకా అదే ప్రపంచంలాగా చూసుకుని ఇంట్లో మొగుడికి అన్నం పెడదాం, పిల్లలకి అన్నాలు పెడదాం, జాగ్రత్తగా వాళ్ళని చూసుకుందాం, ఇంటికి రాగానే భర్తకి ఏం కావాలో అవి చూసుకుందామని ఇలాంటివి ఏమీ పట్టించుకోకుండా టీవీ పిచ్చిలో పడిపోతున్నారు. మహబూబాబాద్లో ఒక అతను పాపం పొలం పొద్దున్న అనగా పొలానికి వెళ్ళి మందు కొట్టి అన్నీ చేసి ఇంటికి వచ్చాడంట. రాత్రి వచ్చేసరికి భార్య టీవీ సీరియల్ చూస్తూ ఉందంట. అయితే అన్నం పెట్టవే ఆకలేస్తుందని అంటే ఉండు అడ్వర్టైజ్మెంట్లు వచ్చిన తర్వాత నీకు పెడతానని చెప్పిందంట. అంటే ఇక్కడ భర్త ఆకలి ముఖ్యమా, టీవీ సీరియల్ ముఖ్యమా చెప్పండి మరి. అయితే భర్తకు కోపం వచ్చి రెండు తిట్లు తిట్టాడంట. ఇంక ఈవిడ బయటికి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు అరవడం మొదలుపెట్టిందంట. భర్త కూడా వెనకాల వెళ్ళి ఆవిడ ఒక రెండు మాటలు తిట్టి లోపలికి ఇంట్లోకి లాక్కొచ్చాడంట. ఇంకిద్దరి మధ్యన మాట మాట పెరిగి ఘర్షణ పెరిగింది. అయితే నేను చచ్చిపోతానని చెప్పేసి వెళ్ళి ఆమె పురుగుల మందు తీసుకుని ఆమె నోట్లో పోసుకుని అక్కడ పిల్లాడు ఉంటే పిల్లాడు కూడా నువ్వు తాగరా అని పట్టించిందంట. ఆ పిల్లోడు ఒక రెండు మూడు గుటకలు వేశాడంట. పక్కన పాప ఉంటే ఆ పాపకి ఇవ్వబోతుంటే భర్త వచ్చి అడ్డుకుని దాన్ని తీసి పడేశాడంట. ఇప్పుడు భార్య బతికింది, భార్యకి ఏమీ కాలేదు. ఆ పిల్లాడి పరిస్థితి సీరియస్గా ఉంది, హాస్పిటల్లో పెట్టారు. మా ఇద్దరి మధ్య ఘర్షణ టీవీ సీరియల్ వల్ల ఇలా జరిగిందని భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏడుస్తున్నారు. సినిమాలు కానీ టీవీ సీరియల్ కానీ ఎంటర్టైన్మెంట్ వరకే చూడాలి కానీ అదే పిచ్చిలో పడిపోకూడదు. కుటుంబం, పిల్లలు, బాధ్యతలు ఇలాంటివి కూడా చూసుకోండి. కొంతమంది ఆడవాళ్ళు ఇలా పిచ్చి పనులు చేసి పాపం కుటుంబాన్ని, పిల్లల్ని దూరం చేసుకుంటున్నారు.